పేరు?
నాగేశ్వరరావు, గుంటూరు.
నాగేశ్వర. ఎక్కడండి మీది? గుంటూరు. ఏం చేస్తుంటారు?
నేను లారీ డ్రైవర్.
మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు తిరుగుతూ ఉంటారు రాష్ట్రం మొత్తం మీద కూడా. అంటే రోడ్లు ఎలా ఉన్నాయి, ఈ ప్రభుత్వం చెప్తుంది అంతా కూడా మంచి చేస్తాము, పైగా వాహన మిత్ర కింద పదివేలు చొప్పున అందిస్తున్నాము అని చెప్తున్నారు ఈ రోజున.
ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు వాహన మిత్ర చెప్పండి?
అంటే అర్హులైన వాళ్ళందరికీ ఇస్తాం.
నేను లారీ డ్రైవర్ని. ఐదు వందల రూపాయలు గ్రీన్ ట్యాక్స్ పదమూడు వేలు పద్దెనిమిది వేలు వేసాడు. ఎవరు డబ్బు అది? డబ్బు ఎవరిది?
అదే.
ట్యాక్స్ పెంచుకుంటున్నాడు, అది ఎవరిది? జగన్మోహన్ రెడ్డి వచ్చిన వల్ల లారీ వాళ్ళకి ఎవరికి లేదు. మోహన్ మిత్ర, ఇంకో మిత్ర, ఇంకో మిత్ర, అరవై మిత్రలను పెట్టుకొని శూన్యం శూన్యం చెప్పుకుంటుంటాం మనం.
అసలు ఏం
దప్పికైనప్పుడు, గుక్క తిప్పినప్పుడు కొద్ది మంచిలు తాగటం, మళ్ళీ రెండు ముద్దలు తింటాం, చెప్పుకుంటుంటాం.
అదే
ఇవన్నీ కామన్ రొటీన్.
అదే అంటే ఇక్కడ అర్హులైన ప్రతి ఒక్కరికి నవరత్నాలు అందించాను, బటన్ నొక్కాను.
ఏం వేసాడు? వ్యాట్ ఏమైనా తగ్గించాడు డీజిల్? వాన్ ప్రతి స్టేటు వ్యాట్ తగ్గించమంటున్నాడు. మనోడు ఏమన్నా తగ్గించాడా? మన జగన్ మన జగన్ తగ్గించాడా?
అదే
తగ్గించాడా? తగ్గించాడు చెప్పండి, మీరు చెప్పండి, మీరు కూడా చెప్పాలి కదా మాకు.
అదే లేదు లేదు.
మరి రోడ్లు ఏడు నుంచి వచ్చినాయి చెప్పండి. మరి
అదే మరి గెలిపించుకున్నారు కదా.
గెలిపించుకున్నారంటే ఇప్పుడు మనోడి పిల్లలు కూడా ఎత్తుకుంటున్నామండి, తర్వాత తంతనాడు. మన జగన్మోహన్ రెడ్డి కూడా చేసింది అదే, అంతకుమించి ఏం చేయలే.
అదే
చెప్పుకుంటాం ప్రేమ ఉంటే, మనోడు తన్నినా కూడా బా మంచి మనోడు మంచోడే అంటుంటాం, కామన్ అది.
అదే అంటే ఈరోజు ఇచ్చిన హామీలు నెరవేర్చాను, అందుకే మళ్ళీ నేనే ఎందుకు రాకూడదు.
నెరవేలి ఏం ఆర్పించాడు, ఎవరు ఇయర్ ఇది చేశాడు
ఈరోజు ఎక్కడికి వెళ్ళినా అదే చెప్తున్నారు ఆయన, ఆయన మాట్లాడుతున్నారు అలాగే.
చెప్తాడు. ఇప్పుడు చిలక జోశిష్యం కాడికి పోతాం, వాడు రూపాయి కోసం చెప్తుంటాడు, నువ్వు రాజు అవుతావు అంటాడు, నువ్వు మంత్రి అవుతావు అంటాడు, లేకపోతే ఇద్దరు ఇద్దరు ముండలు ఉంటారంటాడు. నవ్వుకుంటా ఉంటాం మనం కూడా వాడు చెప్తుంటే సరదాగా, అబ్బా బాగా చెప్పాడు నా గురించి అని అంతే అనుకుంటాం. ఇవన్నీ కామన్. చెప్పండి.
అంటే ఈరోజు కాపు వర్గానికి కూడా న్యాయం చేసిన ప్రభుత్వం అదే అని చెప్పి పేరు
కాపులకి కాపులకి న్యాయం చేయాలంటే నేను ఒక వీడియో వినిపిస్తా, వినిపించమంటా? రిజర్వేషన్ తీసిందే నీలం సంజీవ్ రెడ్డి,
అదే
రిజర్వేషన్ తీసింది నీలం సంజీవ్ రెడ్డి. దాన్ని అమలు చేయమన్నా మళ్ళీ కాసు బెమ్మనాడు తీసేశాడు. వీళ్ళు రిజర్వేషన్ ఎక్కడి నుంచి తీస్తున్నారు?
అదే
వైఎస్ వచ్చేటప్పుడు రిజర్వేషన్ ఐదు పర్సెంట్ ఇస్తా ఉన్నాడు, వచ్చాడు, ఉపయోగం ఉంది, తీసేశాడు. అడగన్న సాయిబులు ముస్లింలకి ఇచ్చాడు.
ఇప్పుడు chandrababu నాయుడు కానీ ఆయన ప్రభుత్వంలో తీసుకొస్తానని ఇచ్చారు కదా, హామీ ఇచ్చారు, బిల్లు పెట్టడం కూడా చూసాం మనం. ఏమైంది అంటారు ఇప్పుడు?
చేస్తారు. ఇప్పుడు రీడింగ్లో ఉన్నప్పుడు చేస్తుంటారు, రీడింగ్లో లేని వాళ్ళు రీడింగ్లోకి వచ్చి చేయని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి.
అదే అంటే ఇక్కడ కాపు కార్పొరేషన్ పెట్టాను ఈరోజు ప్రతి ఏటా రెండు వేల కోట్లు కేటాయిస్తా.
ఏడొచ్చినాయి రాలేదుగా మరి, chandrababu హయాంలో ఇచ్చారు, రాలేదుగా జగన్మోహన్కి.
అసలు రాలేదు.
అదే. అంటే మరి
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినా, chandrababu వచ్చినా, రేపు ఇంకో ఇతరత్ర ఏ పార్టీలు వచ్చినా విద్యా వైద్యం పెడితే జవ యువతకి ఏదన్నా వస్తుంది, ఉపాధి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉద్యోగస్తులు ఎవరు వచ్చినా రెండేళ్లు పెంచటం, విరహతి ప్రతి వాడు వచ్చి యువతను బాగు చేస్తున్నాడు.
హ్మ్.
ఎవడు చేస్తున్నాడు?
అదే.
ముసలోడైనా ఉద్యోగం చేస్తానే ఉన్నాడు, కుర్రోడం గాలి తిరిగి వాడు అమ్మడి జై జై అని ప్యాకెట్ ఇస్తున్నాడు, అంతే. ఇంక మించేం లేదు.
హ్మ్.
ఏ పార్టీ అయినా ఏ పార్టీ అయినా అంతే.
హ్మ్. అంటే ఈయన వాలంటీర్లు ఇచ్చాను గర్వంగా చెప్తున్నారు ఈ రోజున సచివాలయం.
అంటే పెళ్ళాం పిల్లలు పోషించుకోకుండా బతకాలనే కానీ మీ ఉద్దేశం మీ ఉద్దేశం చెప్పండి మరి, మీరు దానికి సమాధానం చెప్పండి మీరు కూడా.
హ్మ్. అంటే వాళ్ళు హ్మ్.
ఐదు వేలు సరిపోతాయా నీ పెళ్ళాం పిల్లల్ని కానీ? లేదు పెళ్లి చేసుకోకపోయినా మీ తల్లిదండ్రులకి చేయగలవా ఐదు వేలు?
అదే. అదే.
చేస్తా చెప్పు చెప్పండి.
హ్మ్.
బాబు అంటే ఇప్పుడు కొంతమంది ఐదు వేల కోసం సాఫ్ట్వేర్ ఉద్యోగం మానేసి కూడా వచ్చారు కదా కొంతమంది వాలంటీర్ల కోసం.
ఏడ ఉంటున్నాయి? ఇప్పుడు కార్పొరేషన్ విద్య ఉంది, ఎంత ఎంత పెడుతున్నాం ఎంత పెడుతున్నాం? ఉద్యోగాలు ఉన్నాయా? ఉద్యోగాలు ఉన్నాయా చెప్పండి మీరు కూడా.
అదే.
ఉన్నాయా? లేదు. ఈ ఉద్యోగం నేను సంపాదించ
అంటే ఇంతకీ ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
ఎందుకు వచ్చిందంటే త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్లో రాజే నడిచేదంతా కుల రాజకీయం, మత రాజకీయం, ఈ రెండుకి మించి ఎక్కడా ఉండదు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు.
మరి ఈయన చెప్తున్నాడు కదా! కులం చూడం, పార్టీ చూడం, మతం చూడం అని.
ఏం గుడ్డోడా చూడకుండా ఉండటానికి? గుడ్డోడా? రాజకీయ నాయకుడు చెప్పే విధానమే అది.
అదే.
రాజకీయ నాయకుడు రైతులకి అంత అన్యాయం జరుగుతుంది.
హ్మ్.
నిన్న విపత్తు వచ్చింది, పోయి కలెక్షన్ చేసి చూశాడా రైతుల్ని?
హ్మ్. అదే.
ఇప్పుడు రైతు ఎన్నుముక అంటాడు, అగ్రతాంబళం అంటాడు, పై పైకి పెద్ద పిచ్చు మాటలు మాట్లాడుతుంటారు రైతు మీద. ఉపయోగం ఏమన్నా ఉందా? ఉందా?
అంటే చెప్తున్నారు కదా ఈరోజు మరి వాళ్ళే రైతులు
చెప్పడానికి సరిపోయే మాటలకి ఎందుకంటే చేసేదానికి ఉండాలి. కానీ ఇప్పుడు
హ్మ్. ఈరోజు ఇంత చేసామని చెప్పి ఇన్ని జీవోలు ఇస్తున్నారు, ఇంత ప్రచారం చేస్తున్నారు, బస్ యాత్రలు చేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా మంత్రులు చెప్తున్నారు ఈరోజు ఇంత ఖర్చు పెట్టామని.
చెప్తాం చెప్ ఇవన్నీ ఇవన్నీ చెప్పుకోవటానికి బాగా ఉంటాయి.
హ్మ్.
ఈ ప్రజాధనాన్ని ఈ రకంగా లూటీ చేసి ఎవడికి ఉపయోగపెట్టుకోకుండా వాళ్ళ పార్టీ సింబల్ నడిపించుకోవడానికి ఉపయోగపడతా కానీ ప్రజలకు పనికొచ్చేవి కాదు ఏ పార్టీ సింబల్ అయినా.
హ్మ్. ఆ! మరి ఎలా ఉంటదంటారు ఎన్నికలు అనేవి?
ఏ ఎన్నికలైనా బాగానే ఉంటాయి, బాగానే ఉంటాయి.
ఎన్నికలు ఈసారి? హ్మ్. అదే ఉమ్మడిగా వస్తున్నాయి కదా రెండు పార్టీలు కానీ.
దాని ఏముంది, వేచి చూడాలి మరి.
హ్మ్.
ఇప్పుడు ఈయన ఇచ్చినట్టే ఎవరైనా అడుగుతారు కదా, నాకు ఒక్కసారి ఇయ్యన్నాడు, ఇచ్చాడు, బాగా ఉంది,
హ్మ్.
భోజనం పెట్టకుండా కిళ్ళి వేసినంత ఆనందం ఉంది.
ఓకే.